సనాతన ధర్మంతో నడుస్తున్న దేశం కర్మభూమి. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, నాశనం అయిపోతారు, నలిగిపోతారు, దిక్కుమొక్కు లేకుండా పారిపోతారు.
నా సనాతన ధర్మాన్ని నేను పాటిస్తున్నప్పుడు దాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదు.
ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం, క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం, హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను. హిందూ ధర్మం జోలికి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
సనాతన ధర్మంపై దాడి జరిగితే నేను చూస్తూ ఊరుకోను. నా పదవి, నా జీవితం, రాజకీయ జీవితం పోయినా బాధపడను. నేను ఎప్పుడూ ధర్మం తప్పలేదు అన్నారు Pawan Kalyan.
If I have to lose everything, including my life and my political position as Deputy C M and this political power, I am ready to let it go. This is an oath I have taken in my life when I was at the age of twenty-one in the same Tirupathi, when I was looking at the foothills of Lord Balaji, looking at the caption, looking at the sloka, Dharmo Rakshita Rakshitaha.
ప్రస్తుతం జరుగుతున్న తీరును పరిశీలిస్తే సుడో సెక్యులరిస్టులు ఎక్కువయ్యారు అని కూడా ఆయన నిందించారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించడానికి Tirupathi జిల్లాలో మూడు రోజుల పర్యటన సాగించారు. అందులో ప్రధానంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత గురువారం రాత్రి Tirupathi లోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజీకి సమీపంలోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద Pawan Kalyan వారాహి డిక్లరేషన్ ఇరవై ఇరవై నాలుగు ప్రకటించారు. ఈ సభలో ఆయన మాట్లాడుతూ కోర్టులు, చట్టాలు, న్యాయ వ్యవస్థ అంటే తనకు అపారమైన గౌరవం, విశ్వాసం, విధేయత ఉన్నాయని చెప్పారు. సనాతన ధర్మాన్ని అజెండాగా ఎత్తుకున్న డిప్యూటీ సీఎం Pawan Kalyan వైసీపీతో పాటు మతాలను, ప్రధానంగా న్యాయస్థానాలను కూడా వదలకుండా కీలక వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని దూషించే వారికే కోర్టులు అనుకూలంగా వ్యవహరిస్తున్నాయా అని తీవ్ర వ్యాఖ్య చేశారు.
సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు.
సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు.
Tirumalaladdu వ్యవహారంలో జరుగుతున్న వ్యవహారాన్ని ఆయన ప్రస్తావిస్తూ కాలాతీతం చేస్తున్న అంటూ అభిప్రాయపడ్డారు. ముస్లిం మతస్థులకు ఏదైనా అన్యాయం జరిగిందని ఫిర్యాదు చేసిన వెంటనే న్యాయస్థానాలు స్పందిస్తాయి, వారికి అండగా నిలబడతాయి. సనాతన ధర్మానికి దెబ్బ తగిలిందని వెళితే మాత్రం అందుకు విరుద్ధంగా ఉంటుందని అన్నారు.
శ్రీ వెంకటేశ్వరుడు, బాలాజీ, పెరుమాళ్ అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే తిరుమలలో వెలిసిన ఏడు కొండల వారికి ప్రసాదంలో అపాద అపచారం జరిగింది. దానికి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే దానిని రాజకీయం చేయొద్దంటారు, అపహాస్యం చేస్తారు, అవహేళన చేస్తారు. నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు. మిగతా మతాల మీద దాడి జరిగితే అందరూ మాట్లాడతారు, నటులు మాట్లాడతారు, చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది, వ్యాపారస్తులు అందరూ మాట్లాడతారు, ఇది తప్పండి, ఇలా జరగకూడదని. అదే సనాతన ధర్మం మీద జరిగితే ఒక్కళ్ళ నోరు మెదపరు.
సెక్యులరిజం అంటే రెండు రకాలు. మర్యాద ఇవ్వడం ఎంత, తీసుకోవడం కూడా అంతే. సనాతన ధర్మం విషయంలో కూడా ఇది పాటించాలి. లేదంటే ఆ ధర్మ రక్షణలో నేను ముందు ఉంటా అన్నారు Pawan Kalyan. అంటే యుద్ధానికి కూడా సిద్ధం అని చెప్పకనే చెప్పారు.
Secularism is not one way, it is two way. మర్యాద ఇవ్వండి, మర్యాద తీసుకోండి.
రాముడిని తిట్టినా బాధపడకూడదు. దీన్ని ప్రశ్నిస్తే మేము మతోన్మాదులం అవుతామా అని ఆయన నిలదీశారు.
మన హిందువులుగా మనం బాధపడకూడదు, రాముడిని తిడితే బాధపడకూడదు, నోరెత్తకూడదు అన్నాం అనుకోండి, మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం. The moment we say we have to safeguard our religion, when you abuse Lord Sri Rama, none of us should feel bad about it. The moment we utter our pain, the moment we say our voice, the moment we say we reflect our pain, suddenly we become Hindu fanatics.
హైందవ సనాతన ధర్మం కాపాడేందుకే నేను వచ్చా. ఆ దాడుల నుంచి దేశాన్ని కాపాడడంలో ఏ మాత్రం భయపడను అని కూడా Pawan Kalyan హెచ్చరించారు. సనాతన ధర్మంపై మాట్లాడితే మేము మతోన్మాదులం అవుతామా? సెక్యులర్ల దృష్టిలో ముసుగులో ఉన్న వారికి ఇదే నా ప్రశ్న అని ఆయన వ్యాఖ్యానించారు.
భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు, అపహాస్యం చేయి, అన్య మతాలను వెనకేసుకొస్తే అది true secularism according to the so called pseudo secularism. The so called secularist is what they say. You abuse Sanatana Dharma. Not even a word against Islam, not even a word against Christianity. You won't dare to do it. That's the definition of secularism for you people.
వారాహి అమ్మవారి చేతుల్లో ఎన్ని రకాల ఆయుధాలు ఉన్నాయో, ఏ సందర్భంలో ఆమె ఎలా శిక్ష వేయడానికి ఆయుధాలను వినియోగిస్తారో నేను కూడా అదే తీరులో ఉంటా అని Pawan Kalyan స్పష్టంగా ప్రకటించారు.
ఒకసారి మన దేవతలను చూడండి, విభిన్నమైన హస్తాలు ఉంటాయి. ఆరు అమ్మవారికి ఉంటుంది. రేపు రోజున దసరా అమ్మవారి చేతుల్లో ఖడ్గం ఉంటుంది, అంకుశం ఉంటుంది, కొరడా ఉంటుంది, అభయహస్తం ఉంటుంది, వరద హస్తం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అంటే ఎవరు పరిస్థితిని బట్టి ఎవరు ఏది కోరుకుంటే, దుర్మార్గుణ్ణి కూర్చోబెట్టి లాలించం, గట్టిగానే మాట్లాడతాం. అహంకారంతో కొట్టుకున్నోడికి అంకుశం పెట్టి గుచ్చుతాం, మదవెక్కి కొట్టుకున్నోడిని కొరడతో కొడతాం, పిచ్చిలేసిపోయినోడికి మన కత్తికి పని చెప్తాం.